Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. అత్తయ్య, బావా సహస్ర తప్పకుండా కలుస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. మీరు నేను చెప్పినట్లు చేయండి. బావ మనసు ఎలా మారదో నేను చూస్తాను అంటూ ఆవిడికి ఒక ఐడియా ఇచ్చింది దివి. అక్క, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆయన ఏమంటారో అంది సహస్ర. ఏం కాదు, నేనున్నాను కదా, మీరు ప్రొసీడ్ అవ్వండి అంది దివి. వీళ్ళు మాటల్లో ఉండగానే శిశిర్ స్కూల్ నుండి వచ్చాడు. వచ్చి రావడంతోనే బ్యాగ్ పక్కన పడేసి హాల్లో చేతికి అందిన వస్తువులన్నీ పడేయడం మొదలుపెట్టాడు. హాల్లో సౌండ్స్ వినేటసరికి అందరూ బయటకు వచ్చారు. అప్పటికే హాల్ అంతా చిందరవందర చేశాడు శిశిర్. ఏమైంది వీడికి, ఎప్పుడు లేనిది ఇంత కోపంగా ఉన్నాడు అనుకుంటూ శిశిర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అంది దివి. మామ్, నేను రేపటి నుండి స్కూల్కి వెళ్ళను అన్నాడు. దివి శిశిర్ని ఎత్తుకుని సోఫాలో కూర్చుని, ఎందుకు వెళ్ళవు స్కూల్కి, ఏ ఎవరైనా ఏమైనా అన్నారా అంది. హా అమ్మా, ఆ హర్ష నన్ను డాడీ గురించి అడిగాడు. నేను నాకు తెలియదని చెప్పాను. వాడు క్లాస్లో అందరికీ నా డాడీ లేడని చెప్పేశాడు. అందరూ నన్ను వెక్కిరించారు. ఇక నేను ఆ స్కూల్కి వెళ్ళను అన్నాడు శిశిర్ ఏడుస్తూ. శిశిర్ మాటలకు అక్కడున్న అందరికీ కళ్ళు చెమర్చాయి. దివికి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. సహస్ర, కొంచెం వీడికి తినడానికి ఏమైనా పెట్టు అని శిశిర్ని సహస్రాకిచ్చి తన గదికి వెళ్ళిపోయింది. సహస్ర పని మనిషికి పాలు తీసుకురమ్మని చెప్పి శిశిర్ని తీసుకుని ల్యాండ్లోకి వెళ్ళింది. ఏవో మాటలు చెప్తూ అతని మైండ్ డైవర్ట్ చేసింది. కాసేపటికి శిశిర్ నార్మల్ అయ్యాడు. ఏంటమ్మా ఇదంతా, వాడు ఏ పాపం చేశాడని ఇలా అవమానాలు పాలవ్వాలి? వాడి చిన్ని మనసు ఎంత గాయపడి ఉండకపోతే ఇలా చెప్తాడు చెప్పు. ఇన్ని సంవత్సరాలైనా ఆ విశ్వ మనసు మారలేదు. అతను మనిషో లేక బండరాయో నాకు అర్థం కావడం లేదు. అమ్మా, నా ఉద్దేశం ప్రకారం దివికి మరో పెళ్లి చేస్తే మంచిదేమో. తన కోసం కాకపోయినా శిశిర్ కోసమైనా దివిని మనం పెళ్లి కొప్పించాలి అన్నారు వసుంధర గారు. బసు, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ దివి అందుకు ఒప్పుకుంటుందో లేదో అన్నారు సత్యవతి గారు. ఒప్పుకోవాలమ్మా, తను ఒప్పుకోకపోతే మనం ఒప్పుకునేలా చెయ్యాలి. ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉంటుంది చెప్పు. మనం తనకి జీవితాంతం తోడుగా ఉండలేం కదా. తనకి తన బిడ్డకి ఒక అండ కావాలి. ముందు మనం అన్నయ్యతో మాట్లాడదాం. అన్నయ్య చెప్తే దివి తప్పకుండా ఒప్పుకుంటుంది అన్నారు వసుంధర గారు. ముందు శ్రీధర్ ఆరోగ్యం కొంచెం మెరుగుపడని, అప్పుడు మాట్లాడదాం తనతో. ఇదంతా తనకు తెలియనివ్వకు, తెలిస్తే బాధపడతాడు అన్నారు సత్యవతి గారు. దివి గదిలోకి వెళ్ళినప్పటి నుండి ఏడుస్తూనే ఉంది. ఎందుకు విశ్వ ఇలా చేశావు? నువ్వు చేసిన పనికి శిశి ఇంకెన్ని అవమానాలు పడాలి? వాడేం పాపం చేశాడు? నాకు పుట్టబో నాకు పుట్టడమే వాడు చేసిన తప్ప. అసలు నా వల్లే ఇదంతా, నా వల్లే నా చిట్టి తండ్రి మనసు బాధపడింది. అంతా నా వల్లే, నా వల్లే అంటూ తన చేతులతో తన చెంపలపై కొట్టుకుంటూ ఉంది. అప్పుడే దివిని భోజనానికి పిలవడానికి వచ్చిన సహస్ర అదంతా చూసి, అక్క ఏంటి నువ్వు చేసేది అంటూ దివిని ఆపింది. వద్దు సహస్ర, నన్ను ఆపకు. నా కారణంగానే ఈరోజు శిశిర్ ఇలా అవమానపడ్డాడు.
అంటూ మళ్ళీ కొట్టుకుంటుంది. అక్క ప్లీజ్ ఆపు, ఎందుకు నిన్ను నువ్వే శిక్షించుకుంటావు? నువ్వేం చేసావని ఇలా చేస్తున్నావు? నువ్వు ఇలా ఉంటే నాకు భయంగా ఉంది. మా అందరికీ ధైర్యం చెప్పే నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలా అక్క అంది సహస్ర. నీకు తెలీదు సహస్ర, అంతా నా వల్లే. నేను ఆ విశ్వాన్ని గుడ్డిగా నమ్మబట్టే ఇలా జరిగింది. ఈరోజు నా శిశి మనసు గాయపడింది, అంతా నా వల్లే అని దివి వెక్కి వెక్కి ఏడ్చింది. ఇదంతా బయట నుండి చూస్తున్న శిశిర్ అక్కడి నుండి సత్యవతి గారి దగ్గరికి వెళ్ళి, ఎందుకు తాతమ్మ అమ్మ అలా ఏడుస్తుంది? నాన్న అమ్మని ఏం చేశాడు? నాన్న గురించి అడిగినప్పుడల్లా అమ్మ ఇలానే చేస్తుంది అన్నాడు. శిషి, నువ్వు ఇంకా చిన్న పిల్లోడివి, నీకు చెప్పినా అర్థం కాదు. కానీ ఒక్కటి చెప్తా విను, నువ్వంటే మీ అమ్మకి ప్రాణం. ఈరోజు నువ్వు బాధపడ్డావని మీ అమ్మ ఇలా ఏడుస్తుంది. నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, మీ అమ్మ ముందు మీ నాన్న గురించి మాట్లాడొద్దని. ఇంకెప్పుడు ఇలా చేయకు. నిన్ను ఎవరైనా ఏమైనా అంటే నాకు చెప్పు, మీ స్కూల్కి వచ్చి నేను మాట్లాడతా అన్నారు సత్యవతి గారు. అలాగే తాతమ్మ, నువ్వు చెప్పినట్లే చేస్తాను అన్నాడు శిశిర్. తర్వాత రోజు శిశిర్ అసలు పేచీ పెట్టకుండా స్కూల్కి రెడీ అయ్యాడు. నవ్వుతూ దివి దగ్గరికి వెళ్ళి, మామ్ నేను రెడీ అయ్యాను, నువ్వు పిన్ని ఇంకా రెడీ అవ్వలేదు, త్వరగా కానివ్వండి, నాకు లేట్ అవుతుంది అన్నాడు. శిశిర్ మాటలకి దివి షాక్ అయింది. ఏంటి వీడు నిన్న స్కూల్కి వెళ్ళనని మారం చేసి ఇప్పుడు నార్మల్గానే ఉన్నాడు, ఏమైంది అనుకుంది మనసులో. ఏంటి మామ అలా చూస్తున్నావు, ఫాస్ట్గా కానివ్వు, నేను పిన్ని దగ్గరికి వెళ్తున్నాను అని వెళ్తూ మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కొచ్చి మంచం ఎక్కి I love you mom అని దివి బుగ్గపై కిస్ చేసి అక్కడి నుండి సహస్ర దగ్గరికి వెళ్ళాడు. దివి శిశిర్ కిస్ చేసిన చోటే చేతితో తడిమి, ఏంటి వీడు వింతగా చేస్తున్నాడు అనుకుంది మనసులో. సహస్ర కూడా శిశిర్ స్కూల్కి రెడీ అవ్వడం చూసి ఆశ్చర్యపోయింది. శిశిర్ని ఎత్తుకుని, ఏంట్రా నిన్న స్కూల్కి వెళ్ళను అన్నావు కదా, మళ్ళీ ఏమైంది అంది. నేను పెద్దవాడిని అవుతున్నాను కదా పిన్ని, నాకు అన్నీ తెలుసు. ఇక నుండి నన్ను ఎవరైనా ఏమైనా అంటే తాతమ్మకు చెప్తా వాళ్ళ పని, అంతేకాని నిన్న చేసినట్లు చేసి అమ్మని ఏడిపించను అన్నాడు శిశిర్. అవునా, మా శిశి నిజంగానే పెద్దవాడైపోయాడే అని శిశిర్ని కిస్ చేసింది సహస్ర. పిన్ని నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వు, నాకు స్కూల్కి టైం అవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దివి సహస్ర ఇద్దరు శిశిర్ స్కూల్లో డ్రాప్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. సహస్ర, నిన్న నిన్ను అత్తయ్యతో వెళ్ళమని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళలేదు అంది దివి. నిన్న నువ్వు ఉన్న పరిస్థితుల్లో అది వదిలి వెళ్ళడం ఇష్టం లేక వెళ్ళలేదులే అంది సహస్ర. నాకేం, నేను బాగానే ఉన్నాను కదా, ఈరోజు ఈవినింగే నేను స్వయంగా నేను మీ అత్తారింట్లో డ్రాప్ చేస్తాను అంది దివి. అక్క నాకెందుకో భయంగా ఉంది అంది సహస్ర. ఏం భయం లేదు, బావ చాలా మంచివాడు, నిన్నేమి అనడు. ఒకవేళ ఏమైనా అంటే నాకు కాల్ చేయి, వెంటనే వచ్చి బావ పని చెప్తా అంది. సరే అక్క అంది. కానీ శ్రీమాన్ ఎలా రియాక్ట్ అవుతాడని ఆమెకి లోపల భయంగానే ఉంది.
ఆ రోజంతా ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారు ఇద్దరు. ఈవినింగ్ సహస్రాను శ్రీమన్ ఇంటికి తీసుకెళ్ళింది దివి. సహస్రాను వసుంధర గారికి అప్పగించి శిశిర్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళింది. శిశిర్ చాలా హుషారుగా దివి దగ్గరకు వచ్చాడు. ఏంటి నా శిశిర్ చాలా హ్యాపీగా ఉన్నాడే అంది. మామ్, అది ఈరోజు హర్ష నాకు సారీ చెప్పాడు, మేమిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా అయ్యాం అన్నాడు శిశిర్. అవునా, ఎందుకు వాడిలో అంత చేంజ్ వచ్చింది? పోనీలే, ఇప్పుడు నీకు ఫ్రెండ్ అయ్యాడు కదా, నువ్వు కూడా హ్యాపీగా ఉన్నావు, నాకు అదే చాలు. పద మనం ఈ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం అని ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళింది. ఇద్దరు వాళ్ళకి నచ్చిన ఐస్ క్రీమ్ తిని ఇంటికొచ్చారు. మామయ్య, నువ్వు చెప్పినట్లే ఆ అబ్బాయికి సారీ చెప్పాను, మేమిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం అన్నాడు హర్ష. గుడ్, ఇంకెప్పుడు ఆ బాబునే కాదు ఇంకెవరిని అలా అనుకో అంటూ హర్షకి చాక్లెట్స్ ఇచ్చాడు విశ్వ. ఓకే మామయ్య, నువ్వు చెప్పావు కదా, ఇంకెప్పుడు అలా చేయను అన్నాడు హర్ష విశ్వ చేతిలో చాక్లెట్స్ తీసుకుంటూ. ఏంట్రా వాడికి అన్ని చాక్లెట్స్ ఇచ్చావు, అన్ని తింటే వాడి పళ్ళు పాడైపోతాయి అంటూ వాళ్ళ పక్కన కూర్చున్నారు పవిత్ర గారు. అమ్మమ్మ, నా పళ్ళు చాలా స్ట్రాంగ్, అయినా నేను మామయ్య చెప్పినట్లు చేశాను అని నాకు గిఫ్ట్ ఇచ్చాడు, నువ్వు మా అమ్మకు చెప్పకు అని అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష చెప్పింది అర్థం కాక, ఏంటి విశ్వవాడు అనేది అన్నారు పవిత్ర గారు. ఏం లేదమ్మా, నిన్న వాళ్ళ స్కూల్లో ఒక అబ్బాయికి ఫాదర్ లేడని వీడు వీడి ఫ్రెండు కలిపి వాడిని ఏడిపించారట. ఏదో పెద్ద గొప్ప పని చేసినట్టు నాకొచ్చి చెప్పాడు. నేను వాడికి అలా చేయడం తప్పని చెప్పి ఆ అబ్బాయికి సారీ చెప్పమని, అలా చేస్తే చాక్లెట్ ఇస్తానని చెప్పాను. వాడు ఈరోజు ఆ అబ్బాయికి సారీ చెప్పి ఫ్రెండ్ని కూడా చేసుకున్నాడట, అందుకే వాడికి అవి ఇచ్చాను అన్నాడు విశ్వ. మంచి పని చేశావు, అందరి విషయంలో ఇంత మంచిగా ఉంటావు, మరి కోడల విషయంలో ఎందుకురా అంత మొండిగా ఉంటావు అన్నారు పవిత్ర గారు. అమ్మా, నువ్వు ప్రతి విషయాన్ని దానితో ఎందుకు ముడిపెడతావు అని అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయాడు విశ్వ. దేవుడా, వీడి మనసు నువ్వే మార్చి ఎలా అయినా వాళ్ళని కలపాలయ్యా అని మనసులోని దేవుడికి దండం పెట్టుకున్నారు. శ్రీమాన్ ఆఫీస్ నుండి రాగానే తన గదిలోకి వెళ్ళాడు. గదంతా కొత్తగా కనిపించింది అతనికి. ఇది నా రూమేనా, ఏంటి ఇంత నీట్గా ఉంది అంటూ టవల్ కోసం కబోర్డు ఓపెన్ చేశాడు. అక్కడ తన బట్టలతో పాటు శారీస్ కూడా ఉన్నాయి. ఇవేంటి ఇక్కడున్నాయి అని అనుకుని వెంటనే అమ్మా అమ్మా అంటూ వసుంధర గారి దగ్గరికి వెళ్ళాడు. ఏంట్రా వచ్చి రాగానే అమ్మా అమ్మా అంటున్నావు, నాకు పనుంది, ఏం కావాలో చెప్పు అన్నారు వసుంధర గారు. అమ్మా, నా రూమ్లో శారీస్ ఉన్నాయేంటి, ఎవరు పెట్టారు అక్కడ అన్నాడు శ్రీమన్. ఎవరు పెట్టడం ఏంట్రా, అవి మీ ఆవిడ బట్టలు, తను ఇక నుండి మనతో మన ఇంట్లోనే ఉంటుంది అన్నారు వసుంధర గారు. ఏంటమ్మా నువ్వనేది, దాన్ని ఇక్కడికి ఎవరు రానిచ్చారు, అది ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, ముందు దాని ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పు అన్నాడు. నువ్వు అలా అంటే ఎలా శ్రీ, వెళ్ళిపోమంటే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికే వెళ్తుంది అన్నాడు శ్రీమన్. నువ్వేమంటున్నావో నాకు అర్థమైంది, తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. మన ఇంటి కోడలు అనాథలా ఎవరింట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, మీ నాన్నగారు కూడా అదే చెప్పారు అన్నారు వసుంధర గారు. మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, నా మాట అంటే ఎవరికి విలువలేదు అని కోపంగా పైకి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు వంటింట్లో నుండి వాళ్ళ మాటలు విన్న సహస్ర వసుంధర గారి దగ్గరకు వచ్చి, అత్తయ్య నేను చెప్పాను కదా ఆయన ఇంకా నా మీద కోపంగా ఉన్నారని, చూడండి ఎలా మాట్లాడుతున్నారు అంది.
వాడి మాటలే అలా ఉంటాయి కానీ వాడి మనసు వెన్న. ముందు ముందు నీకే తెలుస్తుంది. ముందు వంట సంగతి చూద్దాం పదా అంటూ సహస్రాన్ని వంటింట్లోకి తీసుకెళ్లారు. కాసేపటికి శ్రీమాన్ భోజనానికి కిందికొచ్చాడు. సహస్ర వంటింట్లోనే ఉండి వసుంధర గారిని శ్రీమాన్కి వడ్డించమని చెప్పింది. అలా భయపడితే వాడితో కాపురం ఎలా చేస్తావే? వెళ్ళి వాడు కొట్టించు, నేను కూడా నీతోనే ఉంటాను. వాడు నిన్నేమైనా అంటే నేను చూసుకుంటాను అన్నారు వసుంధర గారు. సహస్ర మనసులోని దేవునికి నమస్కారం చేసుకుని శ్రీమాన్ దగ్గరికి వెళ్ళి అతనికి వడ్డించింది. శ్రీమాన్ భోజనం చేయకుండా సహస్రాన్ని కోపంగా చూస్తున్నాడు. నన్ను తిన్నది చాలు, ముందు భోజనం చేయండి అంది సహస్ర మెల్లగా. ఆమెను మరోసారి కోపంగా చూసి తినడం పూర్తి చేసి తన గదికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక సహస్ర దిగులుగా కూర్చుంది. ఏంటే ఇంకా అలానే కూర్చున్నావు? వెళ్ళి రెడీ అవ్వు, ఇలానే ఉంటే వాడు నిన్ను చూడను కూడా చూడ్డు అని సహస్రాన్ని తన గదిలోకి తీసుకెళ్లి రెడీ చేసి శ్రీమన్ గదిలోకి పంపించారు వసుంధర గారు. శ్రీమన్ బాల్కనీలో నిలబడి ఏదో ఆలోచిస్తున్నాడు. సహస్ర అతని దగ్గరికి వెళ్ళి, ఏవండి నన్ను క్షమించండి, నేను మీ విషయంలో చాలా పొరపాటు చేశాను. ఇప్పుడు నేను నా తప్పు తెలుసుకున్నాను. ఎవరు ఎలాంటి వారో కూడా తెలిసింది. ఇంకెప్పుడు ఇంతకు ముందులా మాట్లాడి మీ మనసును బాధ పెట్టనండి అంది. చేసిందంతా చేసి ఇప్పుడు సారీ చెప్తే సరిపోతుందా? ఎవరు ఎన్ని చెప్పినా, నువ్వు ఎంత బ్రతిమిలాడినా నేను నిన్ను నా భార్యగా యాక్సెప్ట్ చేయను. నువ్వు ఉండేది ఈ ఇంట్లో మాత్రమే, నా మనసులో కాదు, అది గుర్తుపెట్టుకో అని లోనికి వెళ్ళి పడుకున్నాడు. శ్రీమన్ ఇలానే ప్రవర్తిస్తాడని ముందుగానే ఊహించిన సహస్ర పెద్దగా ఫీల్ అవ్వలేదు. నేను ఆ రోజు అన్న మాటలకు ఈయన మనసు ఎంతలా గాయపడకపోతే ఇలా మాట్లాడతారు అనుకుని అతను పడుకున్నాడో లేదో అని చూసింది. అతను పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకున్నాక అతని పక్కకెళ్ళి పడుకుని నిద్రపోతున్న శ్రీమాన్ని చూస్తూ, నిద్దట్లో ఎంత ముద్దొస్తున్నారో, నిజంగా మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అయ్యా అంటూ అతనికి దగ్గరగా జరిగి అతని బుగ్గపై కిస్ చేసింది. అతను కదిలినట్లు అనిపిస్తే మెల్లగా అతనికి దూరంగా జరిగి, అయినా మీకెందుకు అంత కోపం? సారీ చెప్పినా కూడా నాతో మాట్లాడడం లేదే మీరు. మిమ్మల్ని ఎలా నా దారికి తెచ్చుకోవాలో నాకు తెలుసు అంటూ అతని చూస్తూ ఎప్పటికో నిద్రపోయింది సహస్ర. దివి ఎప్పట్లానే ఆ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళింది. శిశిర్కి ఆ రోజు హాలిడే అవ్వడం వల్ల ఇంట్లోనే ఉన్నాడు. బాల్తో ఆడుకుంటూ స్టోర్ రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ శిశిర్కి దివి విశ్వాల పెళ్లి ఆల్బమ్ కనిపించింది. శిశిర్ ఆ ఆల్బమ్ చూసి దాన్ని తీసుకుని సత్యవతి గారి దగ్గరికి వెళ్ళి, తాతమ్మ ఈ ఫొటోస్లో ఉన్నది మా డాడీయేనా అని అడిగాడు. సత్యవతి గారు కళ్ళజోడు సరి చేసుకుని ఆ ఫొటోస్ చూసి, ఇంతకీ నీకు ఇది ఎక్కడ దొరికింది అన్నారు. ఇది స్టోర్ రూమ్లో దొరికింది. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు తాతమ్మ అన్నాడు శిశిర్. ఇవి మీ అమ్మా నాన్నల పెళ్లి ఫోటోలు అన్నారు సత్యవతి గారు. అవునా, మరి నాన్న ఎక్కడుంటారు అన్నాడు శిశిర్. శిశి, నిన్ను మీ నాన్న గురించి అడగద్దని చెప్పాను కదా. తాతమ్మ, నేను అమ్మని అడగనని చెప్పాను, నిన్ను అడగనని చెప్పలేదు కదా. నాకు మా నాన్న ఎక్కడుంటాడో చెప్పు అన్నాడు శిశిర్. పిట్ట కొంచెం కోతకనం అంటే ఇదేనేమో, నీ వయసేంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి, వెళ్ళి ఆడుకోపో అన్నారు సత్యవతి గారు.
నేను ఎక్కడికి వెళ్ళను, మా నాన్న ఎక్కడున్నాడో నాకు తెలియాలి అంటూ ఆవిడ ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. నువ్వు మీ అమ్మ కంటే మొండివాడివి, ఇక నాకు చెప్పక తప్పేలా లేదు. నువ్వు అడిగినట్లే చెప్తాను, కానీ చెప్పాక మీ నాన్న దగ్గరికి తీసుకెళ్ళమని మాత్రం నన్ను అడక్కు అన్నారు సత్యవతి గారు. సరే ముందు చెప్పు అన్నాడు శిశిర్. సరే విను, మీ నాన్న ఈ ఊర్లోనే ఉంటాడు, నీకు కావాల్సింది తెలిసింది కదా, ఇక వెళ్ళి ప ఆడుకో, ఇంకో ప్రశ్న వేస్తే మీ అమ్మకి చెప్తాను అని శిశిర్ని బెదిరించారు సత్యవతి గారు. ఈ రోజుకిది చాలే తాతమ్మ, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు శిశిర్. బడుగ్గాయ్ నన్నే పని చూసుకో అంటాడా, వీడి పని తర్వాత చెప్తా అని నవ్వుకుంటూ శ్రీధర్ గారి గదిలోకి వెళ్ళారు సత్యవతి గారు. ఏంటమ్మా నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు అన్నారు శ్రీధర్ గారు. ఏముంది, నీ మనవడు చేసే అల్లరి తలుచుకుని నవ్వుకుంటున్నాను అన్నాడు సత్యవతి గారు. అవునా, అసలు వాడు ఇటువైపు రావడమే మానేశాడు అన్నారు శ్రీధర్ గారు. మొన్న నిన్ను బయటికి తీసుకెళ్లి ఏదో ఆట ఆడించాడు కదా, ఆ రోజు దివి వాడికి వార్నింగ్ ఇచ్చింది, నీకు తగ్గే వరకు నీతో ఆడొద్దని, అందుకే నీ దగ్గరకు రావడం లేదు అన్నారు సత్యవతి గారు. ఓ అదా విషయం, అమ్మా ఒకసారి వాడిని నా గదిలోకి పంపించు, వాడితో మాట్లాడి చాలా రోజులైంది అన్నారు శ్రీధర్ గారు. ఇప్పుడు ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో, సాయంత్రం హాల్లోకి వస్తావు కదా, అప్పుడు వాడితో మాట్లాడు, ఇక్కడికి వస్తే ఏదో ఒక అల్లరి చేస్తాడు అని సత్యవతి గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. శిశిర్ ల్యాండ్లో కూర్చొని తండ్రి గురించి ఆలోచిస్తున్నాడు. నాన్న ఈ ఊరిలో ఉంటే ఎక్కడున్నారు, తాతమ్మని అడిగితే అమ్మకు చెప్తుంది, ఇంకెవరిని అడగాలి అని ఆలోచిస్తున్నాడు. కాసేపటికి ఆ చిట్టి బుర్రకు ఒక ఐడియా తట్టింది. వెంటనే అక్కడి నుండి శ్రీధర్ దగ్గరికి వెళ్ళాడు. శిశిర్ వెళ్ళేసరికి ఆయన పడుకొని ఉన్నారు. ఆయన డిస్టర్బ్ చేయడం ఎందుకని అక్కడి నుండి వచ్చేశాడు. సాయంత్రం వరకు వెయిట్ చేసి శ్రీధర్ గారి దగ్గర ఎవరూ లేకుండా చూసి ఆయన గదిలోకి వెళ్ళాడు. ఏంటి సార్, మీరు ఈ తాతయ్యని మర్చిపోయినట్లున్నారు, అసలు నా గదికి రావడమే మానేశారే అన్నాడు శ్రీధర్. అదేం లేదు తాతయ్య, అమ్మ మిమ్మల్ని డిస్టర్బ్ చేయదని చెప్పింది అందుకే అన్నాడు శిశిర్. మరి ఇప్పుడెందుకు వచ్చావు? తాతయ్య అది మిమ్మల్ని ఒకటి అడుగుదామని వచ్చాను అన్నాడు శిశిర్. ఏం అడగడానికి వచ్చావు? ఏమైనా బొమ్మలు కావాలా లేక ఇంకేమైనా కావాలా అన్నారు. అవేం కాదు, నాకు మా అని శిశిర్ ఆయన్ని విశ్వ గురించి అడిగేలోపే సత్యవతి గారు అక్కడికొచ్చి, ఏంటి శిశి ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతికాను, పాలు తాగుదూరా, మీ అమ్మ వచ్చే టైం అయింది, నువ్వు పాలు తాగకపోతే నన్ను తిడుతుంది అంటూ శిశిర్ని అక్కడి నుండి తీసుకెళ్లారు. శిశిర్ ఆమె చేయి విడిపించుకుని, ఏంటి తాతమ్మ మీరు పాలు ఇంతకు ముందే కదా తాగాను, మళ్ళీ ఎందుకు? అయినా నేను తాతయ్యతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని మళ్ళీ శ్రీధర్ గారి గదికి వెళ్ళిపోయాడు. రే శిశి ఆగు, నువ్వు మీ తాతయ్యని ఏం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు. ఇప్పుడు మీ తాతయ్య ఆరోగ్యం బాగాలేదు, నువ్వు అదంతా మాట్లాడి మీ తాత మనసు పాడు చేయకు అన్నారు సత్యవతి గారు. శిశిర్ కాసేపు ఆలోచించాక ఆవిడ చెప్పింది నిజమే అనిపించింది. తాతమ్మ మా నాన్న దగ్గరికి తీసుకెళ్తావా? ఒక్కసారి మా నాన్నకి చూసి వెంటనే వచ్చేద్దాం అన్నాడు. నువ్వు ఇలా అడుగుతావని నాకు తెలుసు, నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఆ పని మాత్రం నా వల్ల కాదు, మీ అమ్మకు తెలిస్తే దాని కోపాన్ని ఊహించలేవు అన్నారు సత్యవతి గారు.
పో తాతమ్మ, మీరు అస్సలు మంచివాళ్లే కాదు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి సత్యవతి గారితో మాట్లాడడం మానేశాడు శిశిర్. శిశిర్ ఎందుకు అలా చేస్తున్నాడో సత్యవతి గారికి అర్థమైంది. దివి మాత్రం ఆఫీస్ వర్క్లో పడి అదంతా గమనించలేదు. ఒకే ఇంట్లో ఒకే గదిలో ఉంటున్న శ్రీమాన్ అసలు సహస్రతో మాట్లాడడమే లేదు. సహస్ర శ్రీమాన్ మనసు మార్చడానికి తన ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ శ్రీమాన్లో ఎటువంటి మార్పు లేదు. ఇదే విషయం దివికి ఫోన్ చేసి చెప్పింది. సహస్ర, నువ్వేం కంగారు పడకు, నీ ప్రయత్నం నువ్వు చేస్తూనే ఉండు, నేను కూడా ఒకసారి బావతో మాట్లాడతాను అంది దివి. ఏమో అక్క, ఆయన నీ మాట వింటారన్న నమ్మకం కూడా నాకు లేదు. పోనీలేక్క వదిలే, నా జీవితం ఎలా ఉండాలని రాసి ఉంటే అలానే ఉంటుంది అని కాల్ కట్ చేసింది సహస్ర. ఒకరోజు శ్రీమన్ ఆఫీస్ నుండి రాగానే, అమ్మా ఈరోజు నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాను, లేట్ అవుతుందని వసుంధర గారికి చెప్పాడు. అదేంటి శ్రీ, ఒక్కడివే వెళ్తావా? మీ ఆవిడని కూడా తీసుకెళ్ళు, మీ పెళ్ళయ్యాక అసలు మీరు ఎక్కడికి వెళ్ళిందే లేదు అని శ్రీమన్ సమాధానం కోసం చూడకుండా సహస్రాన్ని పిలిచి, శ్రీ ఫ్రెండ్ పెళ్ళంట, నువ్వు కూడా రెడీ అవ్వు అన్నారు. సహస్ర శ్రీమన్ ఏమంటాడని అతను చూసింది. కానీ శ్రీమన్ ఆమెను కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అత్తయ్య, నేను ఆయనతో వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదనుకుంటా అంది. ఇష్టం లేదంటే వదిలేస్తావా ఏంటి? వాడి మనసు మార్చడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకోవాలి, ముందు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అన్నారు వసుంధర గారు. సహస్ర వెళ్ళేసరికి శ్రీమాన్ స్నానానికి వెళ్తున్నాడు. సహస్ర ఒకసారి అతన్ని చూసి కబోర్డ్లో నుండి ఒక శారీ తీసి బెడ్పై వేసింది. దానికి మ్యాచింగ్ నగలు తీస్తుంది. ఇంతలో స్నానం చేసి వచ్చిన శ్రీమాన్ బెడ్పై ఉన్న శారీని చూసి, ఈ శారీ కట్టుకుంటే అమ్మమ్మలా ఉంటారు కొందరు అన్నాడు ఆమెను చూడకుండానే. ఆమె వెంటనే ఇంకో శారీ తీసి అతని ముందు ఉంచింది. దానికి కూడా ఏదో వంక వంక చెప్పాడు. తర్వాత ఇంకో శారీ చూపించింది. అది కూడా అతనికి నచ్చలేదు. అలా కబోర్డ్లో ఉన్న శారీస్ అన్నీ అతని ముందు పరిచింది. అందులో ఒక్కటి కూడా అతనికి నచ్చలేదు. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఈయనకు ఒక్కటి కూడా నచ్చలేదు, ఇప్పుడు ఏం చేయాలి అని మనసులో అనుకుని తల పట్టుకొని కూర్చుంది. అంతలో ఆమెకు ఒక కవర్ ఇచ్చి, ఇందులో శారీ ఉంది, వెళ్ళి కట్టుకో అన్నాడు శ్రీమన్. శ్రీమన్ తన కోసం శారీ ఇచ్చేసరికి సహస్ర చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఏమండి, మీరు నా కోసం శారీ తెచ్చారా? ఎప్పుడు కొన్నారు ఇది అంది. ఏ చెప్తే గానీ కట్టుకోవా ఏంటి? టైం అవుతుంది, ముందు వెళ్ళి రెడీ అవ్వు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీమన్. చెప్తే ఏమవుతుందో అని మూతి తిప్పుకొని ఫాస్ట్గా రెడీ అయ్యి హాల్లోకి వెళ్ళింది. సహస్ర నిజంగా ఆ శారీలో చాలా అందంగా ఉంది. వసుంధర గారైతే, సహస్ర నువ్వు ఈరోజు చాలా బాగున్నావు అంటూ దిష్టి తీసి ఆమె చెవి వెనుక కాటుక పెట్టారు. నీ కోడలి అందాన్ని పొగిడింది చాలే గాని నువ్వు వదిలేస్తే మేము వెళ్తాం అని కారు కీస్ తీసుకుని బయటికి వెళ్ళాడు. అత్తయ్య వెళ్ళొస్తాను అని శ్రీమాన్ వెనకే వెళ్ళింది సహస్ర. రిసెప్షన్ చాలా బాగా జరిగింది. శ్రీమాన్ తన ఫ్రెండ్స్ అందరికీ సహస్రాన్ని పరిచయం చేశాడు. ఫంక్షన్ అయ్యాక ఇద్దరు ఇంటికి బయలుదేరారు. శ్రీమాన్ సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఎందుకండి నా పైన కోపం మీకు? నా తప్పు తెలుసుకుని సారీ చెప్పాను కదా, ఇంకా ఎందుకండి అంత పంతం మీకు? చాలా సంవత్సరాలైంది మనం కలిసి, అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉందామండి అంది సహస్ర. నువ్వు నాలుగు సంవత్సరాలు వచ్చి సారీ చెప్తే గడిచిన కాలం తిరిగి వస్తుందా? అసలు నీకు సారీ విలువ తెలుసా?
చేసిందంతా చేసి ఆ ఒక్క మాట చెప్తే నేను నువ్వు అన్న మాటలన్నీ మర్చిపోవాలా? పోనీ నిన్ను ఇప్పుడు క్షమించానే అనుకో, నువ్వు మళ్ళీ అలానే మాట్లాడవని నమ్మకం ఏంటి? నీపై నాకు ఆ నమ్మకం వచ్చే వరకు మనం ఇలానే ఉంటాం అన్నాడు శ్రీమన్. సహస్ర ఇంకేం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. ఆయన చెప్పింది కూడా నిజమే. ఆ రోజు నేను తొందరపడి అలా మాట్లాడకుండా ఉండి ఉంటే మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు మా జీవితాలు ఇలా ఉండడానికి కారణం నేనే. నా వలన ఆయన ఎందుకు బాధపడాలి? ఇదంతా ఇక్కడితో వదిలేస్తే మంచిది. నేను ఆయనకి దూరంగా ఉండడమే మంచిది అనుకొని, ఏవండి ఇంతకుముందు నేను ఉండే హాస్టల్ హాస్టల్ ఇక్కడికి దగ్గరే, కొంచెం నాకు డ్రాప్ చేస్తారా అంది. శ్రీమన్ ఆమెకి సమాధానం చెప్పకుండా నేరుగా ఇంటికి పోనిచ్చాడు. ఏంటినా నన్ను వద్దు అంటారు, పోనీ నా దారిన నేను హాస్టల్లో ఉంటానంటే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు. ఈయన అర్థం చేసుకోవడం కష్టం అనుకుని లోనికి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.